ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయినాను. రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆ లగేజ్ అన్ని ఓపెన్ చేసి ఎవరు ఎవరికి ఇచ్చేసాను. తర్వాత నాకు వీసా తీశాడు కదా మా మామ, మా నాయనమ్మ తమ్ముడు కొడుకు, ఆయన వచ్చాడు. వచ్చేసి అంటే ఈవినింగ్ వచ్చాడు ఆయన. ఈవినింగ్ వచ్చేసి ఆయన రూమ్ ఆయన రూమ్కి అయితే నన్ను తీసుకెళ్ళిపోయాడు. నేను అక్కడికి వెళ్ళిపోయాను. అంటే ఇంకా ఆయనే కదా వీసా తీసింది, ఇంకా అక్కడికి వెళ్ళిపోయాను, అక్కడే ఉన్నాను. ఇంకా కొద్ది రోజుల తర్వాత జాబు జాబ్కి వెళ్ళాలి కదా, కానీ అకాం తగలలేదు. మెడికల్కి అయితే వెళ్ళొచ్చాను. ఇంకా జాబ్కి వెళ్ళాలి కదా, జాబ్కి వెళ్ళడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాను. ఒక డికోరీ కంపెనీ డికోరీ కంపెనీలో జాబ్ దొరికింది. అది వచ్చేసి ఫనతీస్ ప్రాంతంలో ఉండేది. అక్కడ అప్పుడు ఇప్పుడు అయితే మొత్తం అంతా మంతగా కట్టారు. అప్పుడైతే మొత్తం అక్కడ మొత్తం అంతా ఇవి జిప్సమ్ బోర్డ్స్ తయారు చేస్తారు కదా డికోరీ కంపెనీ, ఆ కంపెనీలో జాబ్ దొరికింది. వెళ్ళేసి టూ మంత్స్ వర్క్ చేశాను ఆ డికోరీ కంపెనీ. నేను మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ ఇద్దరు ఇద్దరు ఉండేవాళ్ళు, రామరాజు అని రఘు అని ఇద్దరు ఉండేవాళ్ళు. ఆ కంపెనీలో ఆల్రెడీ పనిచేసేవాళ్ళు. వాళ్ళే నాకు జాబ్ చూసి పెట్టారు. రెండు నెలలు పని రెండు నెలలు పనిచేశాను వెళ్ళేసి అక్కడ రెండు నెలలు పనిచేశాను. తర్వాత ఇంకా ఆ కంపెనీకి ఏదో ప్రాబ్లం వచ్చేసి మొత్తం అందరినీ ఆల్మోస్ట్ అందరినీ తీసేశారు, కంపెనీలో ఉన్న అందరినీ తీసేశారు. ఆ తర్వాత ఆ రెండు నెలల తర్వాత జాబ్ పోయింది. కానీ అక్కడ మాత్రం చాలా బాగుండేది. అంటే సిటీకి కొంచెం దూరం, అప్పట్లో దూరం అనిపించేది, కానీ చాలా బాగుండేది. అందరూ మన తెలుగు వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు ఉండేవాళ్ళు లోపల. సాయంత్రం అయితే అందరూ వచ్చేవాళ్ళు మొత్తం. అంటే కంపెనీ రూములన్నీ కంపెనీ మొత్తం మా మార్నింగ్ వాళ్ళే బస్సు వచ్చేది, వాళ్ళే తీసుకెళ్ళిపోయారు. సాయంత్రం వాళ్ళే బస్సు వచ్చేది, వాళ్ళే తీసుకొచ్చేవాళ్ళు. సాయంత్రం వచ్చాక ఇంకా ఫుడ్ చేసుకొని తినేవాళ్ళం. సాయంత్రం అప్పుడు వీడియో అప్పుడు వీడియో క్యాసెట్లు ఉండేవి. ఇవి వచ్చేసి వీడియో క్యాసెట్లు ఉంటాయి కదా, వీసీఆర్ వీడియో క్యాసెట్లు. ఆ క్యాసెట్లు సినిమా వేసుకుంటే చూసుకుండేది. చాలా బాగా చాలా బాగుండేది. నేను మా ఫ్రెండ్ అదే వాళ్ళిద్దరున్నారు, రఘు రామరాజు ఇద్దరున్నారు కదా, వా ముగ్గురు ఒక రూమ్లో ఉండేవాళ్ళు. తర్వాత రెండు నెలలు పనిచేశాను. రెండు నెలల తర్వాత ఇంక మొత్తం అందరిని ఆల్మోస్ట్ అందరినీ ఫస్ట్ నన్ను తీసేశారు. తర్వాత వాళ్ళు కూడా వాళ్ళని కూడా తీసేశారు. అక్కడ జాబ్ పోయింది. మళ్ళీ ఇంకొచ్చాను. అకామ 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 తగిలింది. జాబ్ పోయిన తర్వాత అకామ తగిలింది. ఇంక ఫస్ట్ ఇంకా స్టార్ట్ అయింది మొదలు. ఎలా ఏం చేయాలి ఏంటంటే అప్పుడు నా జర్నీ మొదలుపెట్టింది ఎక్కడంటే కిట్కో కంపెనీ. కిట్కో కంపెనీలో నా జర్నీ మొదలుపెట్టాను. అక్కడ జాయిన్ అయ్యాను. నా ఫస్ట్ శాలరీ ఎంత తెలుసా? సిక్స్టీ కేడి, అరవై దినాలు నా శాలరీ. రెండు వేల సంవత్సరంలో పదో నెలలో కిట్కో కంపెనీలో జాయిన్ అయ్యాను. నా శాలరీ అరవై దినాలు. అప్పట్లో ఇండియా డబ్బులు చాలా రేటు ఉండే, హై రేట్లో ఉండే. అంటే ఒక పదివేలు కా మనం పదివేల రూపాయలు కావాలంటే డెబ్బై రెండు దినాలు అయ్యేది. ఇప్పుడైతే పదివేల రూపాయలు ముప్పై ఐదు దినాలు అంటే డబుల్. అంటే అప్పటికి ఇప్పటికి డబుల్ అంటే అప్పుడు నూట యాభై రూపాయలు ఉండింది అనుకుంటా. నూట యాభై రూపాయలు ఉంటుంది మన ఇండియా డబ్బులు కరెన్సీ. ఒక దినారు విలువ నూట యాభై రూపాయలు ఉంటుంది. ఇప్పుడు దాదాపు మూడు వందలకు వచ్చేసింది. డెబ్బై సారీ అరవై దినాలతో నా జర్నీ స్టార్ట్ చేశాను. రెండు వేల రెండు వేల సంవత్సరం పదో నెల కిటుకు కంపెనీలో జాయిన్ అయ్యాను. ఇంకా అక్కడి నుంచి అక్కడ అక్కడ కూడా మన తెలుగు వాళ్ళు, పంజాబ్ వాళ్ళు మొత్తం అంతా. మన పంజాబ్ ఆయన పంజాబ్ అయిందే సుధీర్ ఒబెరాయ్, ఆయన కంపెనీ ఓనరు. మొత్తం.